నమస్తే, news twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
భారతీయ మహిళా జట్టు ప్రపంచ కప్ గెలిచిన సందర్భంగా మహిళా జట్టుకు శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసిన కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నవంబర్ ఒకటో తేదీన జరిగిన పేదల సేవలు కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హాజరు కావడంతో ప్రజల్లో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఒక నమ్మకాన్ని పెంచిందన్నారు. తక్కువ సమయం అయినప్పటికీ కార్యక్రమాన్ని జిల్లా అధికార యంత్రాంగం మొత్తం బాధ్యత తీసుకుని తమతో సమన్వయం చేసుకుని పూర్తి స్థాయిలో విజయవంతం చేసినందుకు జిల్లా అధికార యంత్రాంగానికి, కూటమి నాయకులు, కార్యకర్తలకు, తలుపుల మండలం తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేశారు.
వచ్చింది. కార్యక్రమం కూడా తక్కువ సమయం అయినప్పటికీ జిల్లా అధికార యంత్రాంగం మొత్తం బాధ్యతలు తీసుకొని మాతో కూడా సమన్వయం చేసుకొని పూర్తి స్థాయిలో విజయవంతం చేసినారు. జిల్లా అధికార యంత్రాంగానికి, అదే రంగ నియోజకవర్గ అధికార యంత్రాంగానికి, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, తలుపుల మండల తెలుగుదేశం పార్టీ నాయకులకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతాను, ధన్యవాదాలు తెలుపుతున్నాను. నియోజకవర్గం చిరకాల వాంఛ ఏడీజే కోర్టు అనేది ఆయన ప్రకటించడం అనేది నిజంగా నియోజకవర్గ ప్రజలందరం కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అంతే స్థాయిలో హిందూపూర్ రోడ్లో ఉన్నటువంటి మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు, మైనారిటీ పాలిటెక్నిక్ కావచ్చు, అసంపూర్తిగా మిగిలిపోయేటువంటి పరిస్థితుల నుంచి కాపాడడానికని చెప్పేసి ఆయన నిధులు కేటాయిస్తున్నామని చెప్పి తెలియజెప్పడం కూడా మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి నియోజకవర్గ ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అంతేకాకుండా ఇంకా కబరస్థానికి కావచ్చు, రోడ్ల నిర్మాణానికి కావచ్చు, నేను కూడా మళ్ళీ ఆయనతో కలిసి చర్చించడం జరిగింది. దానికి ఆయన సానుకూలంగా స్పందించడం కూడా జరిగింది. అభివృద్ధి సంక్షేమం అనేది ఎందుకంటే మీకు ఆ రోజున పెన్షన్ కార్యక్రమం, సామాజిక పెన్షన్ల కార్యక్రమం, దాంతోపాటు నియోజకవర్గ అభివృద్ధిలో మీరు ఒకసారి గమనిస్తే అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా నడిపిస్తున్నటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి రూపంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. ఇది నిజంగా రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. అంతేకాకుండా తొందరలోనే పవన్ కళ్యాణ్ గారి కార్యక్రమం కూడా కదిరి నియోజకవర్గంలో ఉంటుంది. డేట్లు మీకు తొందరలోనే తెలియపరుస్తాము.
తద్వారా ఈ ప్రాంతానికి నాయకులు ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి నాయకులు రావడం ద్వారా మంచి జరుగుతుందని బలంగా నేను నమ్ముతా ఉన్నాను. అందుకనే నియోజకవర్గ ప్రజలు కావచ్చు, కూటమి నాయకులు, కార్యకర్తలు కూడా సమన్వయం చేసుకొని కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలని చెప్పేసి కూడా తెలియజెప్తాను. ఇది ఒక అలవాటుగా మార్చుకోవాలి మనం. ఇక అంతేకాకుండా నరసింహస్వామి గుడి తిరువీధులు కావచ్చు, ఇక్బాల్ రోడ్డు కావచ్చు, స్ట్రెంగ్తనింగ్ అండ్ వైడనింగ్ కోసం కూడా అడిగినాము. దానికి కూడా ఆయన కన్సెంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని పుర ప్రముఖులతో చర్చించి వాళ్ళ ఆలోచనలు కూడా పరిగణలోకి తీసుకొని గతంలో టీడీఆర్ అని చెప్పిన టీడీఆర్కి నేను ఆ రోజు కూడా కన్సెంట్ ఇవ్వాల, ఎందుకంటే నష్టపోతారని చెప్పేసి. ఈ రోజున ఏదైనా రెండు మూడు మోడల్లో ఏదైనా two thousand thirteen land acquisition యాక్టా, లేదంటే వాళ్ళకి ఏదైనా ఆల్టర్నేట్ ల్యాండ్స్ ఇవ్వడమా, ఏదో ఒక మోడల్ని అందరూ కన్సెన్సెస్ తీసుకుని ఏకాభిప్రాయానికి తీసుకొచ్చేసి ముందుకు పోయే ఆలోచనతోనే పోతున్నామని చెప్పేసి కూడా అందరికీ కూడా తెలియజెప్తున్నాం. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటించినటువంటివి కాబట్టి మళ్ళీ ఒకసారి ప్రజలకు ఒక క్లారిటీతో చెప్తాను. అంతేకాకుండా ఒక వార్తాపత్రికలో ఏడు వాహనాలు సమకూర్చినారు కందికుంట ప్రసాద్ పోలీస్ డిపార్ట్మెంట్కి అన్నారు. కందికుంట ప్రసాద్ ఆధ్వర్యంలో కంపెనీలు డబ్బు ఇస్తే ఏడు వాహనాలు కాదు ఎనిమిది వాహనాలు సమకూర్చినాం. ఏడు కదిరి నియోజకవర్గానికి, ఒకటి జిల్లా పోలీస్ శాఖ వారికి, ఎనిమిది వాహనాలు సమకూర్చినాం. టోటల్ కోటి రూపాయలతో సమకూర్చడం జరిగింది. దీంట్లో కొన్ని కంపెనీస్ డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది. మన స్థానికంగా ఉన్నటువంటి వాల్మీకి పవన్ కూడా నిన్నటి రోజున చెప్తూనే ఒక వాహనానికి పదకొండు లక్షల చిల్లర డబ్బులు ఇవ్వడం జరిగింది. వీరందరినీ నిన్నటి రోజున అనుకోకుండా ఆ ప్రోగ్రామ్ను అకామిడేట్ చేయలేనటువంటి పరిస్థితిలో ఎస్పీ గారు చొరవ తీసుకుని ఆ కీని హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కోరడంతో ముఖ్యమంత్రి గారి చేతుల మీద అందజేయడం జరిగింది. కానీ దానికి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం నిర్వహించాలనే ఆలోచనతో నేనున్నా. ఎవరైతే కాంట్రిబ్యూట్ చేస్తున్నారు కంపెనీస్, వీరందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి వాళ్ళని మన నియోజకవర్గ ప్రజల తరపున, జిల్లా పోలీస్ యంత్రాంగం తరపున గౌరవంగా సత్కరించి మరీ వాహనాలను అందజేస్తాము ఒకటి రెండు రోజుల్లో అని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాము.